Hello hi friends, welcome to my channel. And లింగంపల్లిలో కొత్త రెస్టారెంట్ ఓపెన్ అయింది. సో ఆ రెస్టారెంట్ ఎలా ఉందో చూసేద్దాం రండి. ఇండియన్ చైనీస్ రెస్టారెంట్ అంట. సో సంథింగ్ ఏదో ఉంది, అంతగా చూడలే, డైరెక్ట్ ఓకే ఓపెన్ అయింది కదా అని చెప్పి టేస్ట్ ఎలా ఉంటుందని చూడడానికని బయలుదేరాము. ఫస్ట్ అయితే చాలా ఆకలిగా ఉన్నాము. సో ఇక్కడ నుంచి వ్యూ అయితే ఇలా ఉంది, లోపలికి పోదండి. కింద వచ్చేసి bakery and like egg puffs కానీ, కేక్, సమ్ స్నాక్స్ ఏదన్నా ఐటమ్స్, పిల్లలకి కావాల్సిన chocolates, different types of cakes అన్నీ ఉన్నాయి ఇక్కడ. సో స్నాక్స్ కూడా అంతే. సో ఇక ఇక్కడ విషయానికి వచ్చేస్తే ఐస్ క్రీమ్స్, ఇంకా different pulao ice cream, cakes ఇలా అన్నీ నేను చూపిస్తున్నాను, ఒకసారి చూడండి ఇలా ఉన్నాయి. సో మా హనీ పాపకైతే ఏది బాగుంటుందో అని చెప్పి చూపిస్తున్నాను తను తీసుకోవడానికి. తనకైతే అక్కడ ఉన్న ప్రతి ఒక్క ఫుడ్ని టేస్ట్ చేయాలని చాలా గోల గోల చేసింది. కానీ మేమైతే ఇక్కడ చిన్నది చాక్లెట్ కలర్ కేక్ ఉంది చూసారా, అది చాలా టేస్టీగా ఉంది. మేమైతే దాన్ని టేస్ట్ చేసాము. వెన్నెల ఉంది, చాక్లెట్ ఉంది, అండ్ ఇక్కడ బటర్, వెన్నెల ఐస్ క్రీమ్స్ ఇవన్నీ ఉన్నాయి. సో మా పాపకైతే మేము అది కొనిచ్చాము, డిఫరెంట్గా ఉంది కదా అని చెప్పి. టేస్ట్ కూడా అదిరిపోయింది. సో ఫైనల్గా అది అయితే పిక్ చేసుకున్నాము. ఇంకా మా హనీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఫస్ట్ అయితే తనకి కేక్స్ అంటే చాలా ఇష్టం. ఈ కేక్స్ అయితే దాంట్లో ఏ కొత్తది కనిపించినా నాకు టేస్ట్ చేయాలని చెప్పి గోల చేస్తుంది. సో ఇక్కడైతే తీసేసుకున్నాం కదా, పైకి వెళ్ళిపోదాం, పైన ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసి ఇలా ప్రతి ఒక్కరు వాళ్ళు రిసీవ్ చేసుకునే అంటే రెస్పెక్ట్ ఇవ్వడం అదంతా బాగుంది. అంటే మన ఇండియా వాళ్ళు ఎంత పద్ధతిగా welcome చెప్తూ ఇట్లా ఆహ్వానిస్తున్నారో లోపలికి, అదైతే చాలా నచ్చింది. అండ్ ఫుడ్ విషయంకి ఇక్కడ లుకింగ్ అవన్నీ చూస్తే ఎలా ఉంటుంది, నార్మల్ ఇలానే చూపిస్తారని అనుకున్నాము. బట్ ఏకదమ్ ఉండే బిర్యానీ అయితే ఫస్ట్ అయితే ఓకే చలో అక్కడికైతే వెళ్ళిపోదాము. సో ఫస్ట్ అయితే ఇలా ఉంది చూడండి ఇక్కడ. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో. ఇక్కడ మనకి 149కి plate biryani with Thums Up free. And దాంట్లో బిర్యానీకి మనము తినడానికి గ్రేవీ ఇస్తారు కదా, అదైతే చాలా డిఫరెంట్గా ఉంది, అవసరం ఉంది టేస్ట్ అయితే. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే బర్త్డే ఎవరిదైనా ఉంటే ఆ బర్త్డే పార్టీస్ చేసుకోవచ్చు. లైక్ మంచి ఫ్యామిలీతో ఒక బయట డిన్నర్ చేసే ప్లాన్ వేయచ్చు. అండ్ ఫైనల్గా అయితే లుక్ అయితే చాలా బాగుంది. సో మేమైతే బిర్యానీ కోసం వెయిట్ చేసాం, వచ్చేసింది. అసలు రియల్గా చెప్పాలంటే ప్యారడైజ్ బిర్యానీ కూడా పనికిరాదు అనుకుంటే అంత సూపర్ టేస్ట్ ఉంది ఇక్కడ. చాలా అంటే చాలా టేస్టీ ఉండే చూడండి. బట్ మేము అనుకున్నాం 149కి ఏంటి ఇట్లా చూస్తే పాష్గా ఉంది, రైస్ బాగుంటుందా లేదా బిర్యానీ అనుకున్నాం. బట్ ఎగ్దమ్ ఉండే, ఇంకా ఇంకా తిన్నాం మేము.
మీకు ఒకవేళ నచ్చితే కనుక లింగంపల్లి ఫ్లైఓవర్ పక్కన మేము లొకేషన్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, చూడండి. బట్ ఒక్కసారి విజిట్ చేసి ఫుడ్ టేస్ట్ చేయండి, చాలా అంటే చాలా సూపర్గా ఉండే. అండ్ చికెన్ లాలీపాప్స్ ఏదైనా కూడా అన్నీ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. అండ్ టేస్ట్ విషయానికి వస్తే అయితే మళ్ళీ మళ్ళీ వచ్చి మీరు టేస్ట్ చేస్తారు, అంత సూపర్గా ఉన్నాయి అన్నీ. మా హనీ అయితే అసలు బిర్యానీ తను ఎప్పుడు అయితే తినదు, బట్ ఆ ప్లేస్లో తిన్నది. ఇక మేము తిన్నాక కాసేపు సరదాగా మాకంటూ ఒక మెమరీస్ ఉండాలని స్టిల్స్ ఇచ్చాము. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.